Welcome to SVN news. Visakha MP గీతం అధినేత శ్రీ భరత్ జన్మదినం పురస్కరించుకుని 29వ వార్డు పరిధిలో 29వ వార్డు టీడీపీ అధ్యక్షులు ఉరికిటి గణేష్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరపబడ్డాయి. ముందుగా కేక్ కట్ చేసి వార్డు పరిధిలో నిరుపేద 300 మంది మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే కేజీహెచ్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ముందుగా ఉరికిటి గణేష్ మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలను ఎంతో ప్రేమగా చూసుకుని పలకరించి మా యువ నాయకులు భరత్ పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో cluster incharge Ravi Venkateswarlu, general secretary Rayana Bangarraju మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నాను. నేటికి పార్టీ 32 సంవత్సరాలు సీనియారిటీ నాకుంది. అలాగే ఈరోజు మన ఎంపీ గారు భరత్ గారు జన్మదిన వేడుకలు 29వ వార్డులో మేము కమిటీ అంతా కలిపి, పాత కమిటీ కొత్త కమిటీ కలిపి మేము వేయవలసిందిగా చేయవలసిందిగా ఇక్కడ కోరుకున్నాం. అందుగురించే ఇవాళ 500 మందికి సారీసు, అలాగే కేజీహెచ్లో ఫ్రూట్స్ అవి కూడా పంచడం జరుగుతుంది. అలాగే 29వ వార్డు కమిటీ సభ్యులందరూ కూడా బూత్ ప్రెసిడెంట్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా పేరు పేరున ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరికీ ఈ సహకారం అందించినందుకు నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంపీ గారు ఈ తెలుగుదేశం పార్టీ అంటే ఆయనకి కొద్దిగా అభిమానం, తెలుగుదేశం కార్యకర్తలన్నా సరే ఆయనకి చాలా ఇష్టం, కష్టపడి గుర్తించే వ్యక్తి ఆయన. అందుగురించే ఈరోజు మేము అభివృద్ధి కార్యక్రమంలో ఆయన చెందుతున్నారు కాబట్టి, కార్యకర్తలు అందరూ గుర్తిస్తున్నారు కాబట్టి ఈరోజు మేము స్వతంత్రంగా ఆయనకి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా 29వ వార్డులో చేయబడుతుందిగా మేము కోరుతున్నాం. అలాగే అందరూ కూడా మా కార్యకర్తలు అందరూ కూడా దక్షిణ నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా చాలా కృషి చేసి చాలా కష్టపడ్డారు. కానీ ఒకసారి పెద్దల దృష్టికి వెళ్ళి వాళ్ళు కూడా మన నాయకులు కొద్దిగా గుర్తించాలని ఈరోజు విశాఖపట్నంలో భరత్ గారు ఉండబట్టి ఈరోజు కార్యకర్తలను ఆయన గుర్తిస్తున్నారు. ఏంటి లేదంటే ఇవాళ ఎవరు కూడా కొత్తగా వచ్చిన నాయకులు ఎవరు కూడా చేయట్లేదు.
గణేష్ అన్నయ్య కెమెరా చూడండి అన్నయ్య, కొద్ది కెమెరా చూడు బాబు.
ఎవరు ఆధ్వర్యంలో జరిగింది, ఏం జరిగింది చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Rayana Bangaraju, 29th ward general secretary నేను. అయితే ముందుగా ఎంపీ భరత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. అయితే మన ఎంపీ గారు మూర్తి గారి మనవడనే మార్పు కాకుండా ఆయనకంటూ ఒక స్వతహాగా జనాదరణ పెంచుకుంటూ ఆయన కంపల్సరీ గెలవాలని స్టేట్లోనే హైయెస్ట్ మెజారిటీ 5,04,000 మెజారిటీతో గెలిచి అందరి చూపును ఆకర్షించారు. అది అంత ఈజీ కాదండి. అంత 5 లక్షల మెజారిటీ అంటే మేము ఎక్స్పెక్ట్ చేసాం 1 లక్ష 2 లక్షలు వస్తుంది అనుకున్నాం. 5 లక్షలు అంటే ఆయనకి ఓన్గా ఆయనకి సొంతంగా ఇంత చరిష్మా ఉందా అని మాకు అప్పుడు అనిపించింది. సో ఒక యంగ్ డైనమిక్ లీడర్ని మేమందరం సెలెక్ట్ చేసుకున్నందుకు, ప్రజలు సపోర్ట్ చేసినందుకు, ఆయన కూడా అలాగే విత్ ఇన్ వన్ ఇయర్ span of పీరియడ్లో ఆయన ఎన్నో కార్యక్రమాలు ముందుగా ఆయన ఇచ్చిన హామీల్లో ఒకటైన స్టీల్ ప్లాంట్ నుంచి ఫండింగ్ తీసుకురావడం, 13,000 కోట్లు ఫండింగ్ తీసుకొచ్చి ప్రొడక్షన్ని తిరిగి మళ్ళీ స్టార్ట్ చేసి లాభాల బాట పట్టించేందుకు మన చంద్రబాబు గారిని ఎంతో ఫోర్స్ చేసి, అలాగే మోడీ గారి దగ్గర తీసుకెళ్ళి ఒప్పించి ఆ ఫండింగ్ తీసుకొచ్చారు. అట్లాగే విశాఖ జోన్ కూడా సాధించారు. అది సాధించడమే కాకుండా దాని ఆఫీసును కూడా ప్రారంభించారు. పునః దానికి శంకుస్థాపన జరిగింది. ఇవన్నీ ఒక సంవత్సరంలోనే, ఒక 10 సంవత్సరాలు చేయాల్సిన విత్ ఇన్ 1 ఇయర్లోనే ఒక ఎంపీగా ఆయన సాధించి చూపించారు. ఒక యంగ్.